నేను ఎప్పుడు కూడా ఒక చిన్నది కూడా ఒక వ్యక్తిని సిస్టమ్స్ మీద నేను మాట్లాడతాను. ఏదైనా తప్పులుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ప్రజలకు కానీ నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు పోరాడైనా వారందరినీ కూడా ఇబ్బంది లేకుండా చేయాలన్న ఆలోచనతోనే గత తొమ్మిది నెలల నుంచి కూడా నేను ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుంచి కూడా ముందుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. అయితే నేను ఈ ఈ పరంగా ఒక రెండు విషయాలు చెప్తాను. బర్మాషాల్ గుంట దగ్గర నూట నలభై ఐదు అతి నిరుపేద కుటుంబాలు ఉన్నాయండి. ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించినటువంటి అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలు అవన్నీ కూడా ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటా ఉన్నారు. చాలామంది అంటా ఉన్నారు వాళ్ళకి చాలాసార్లు ల్యాండ్స్ ఇచ్చినారు, మళ్ళా వెళ్ళారు, మళ్ళీ వాటిని నమ్ముకుని మళ్ళీ వెనక్కి వచ్చినారు అని. ఫేక్. ఈ థర్టీ ఇయర్స్లో పాపం వారందరూ కూడా నిరు అత్యంత నిరుపేదమైనటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని పాపం వాళ్ళు గడుపుతూ ఉండారు. ఆ నూట నలభై ఐదు కుటుంబాలు అవన్నీ కూడా. అయితే వారందరినీ కూడా బలవంతంగా ఖాళీ చేయించాలా అన్న ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నించినప్పుడు నేను గత రెండు మూడు రోజుల నుంచి ఫుల్ ఎఫర్ట్స్ని పెట్టి వారందరినీ కూడా ఆ ఇబ్బందులు కలగకుండా చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు కొంత సక్సెస్ అయినాం. అయితే నారాయణ గారు నిన్న ఒక స్టేట్మెంట్స్ కొన్నిట్లో చూశాను నేను. వైసీపీ పుకారులు నమ్మద్దు, వైసీపీ చేస్తున్నటువంటి ఏంటి అసత్య ప్రచారాలు నమ్మద్దు, మేము ఎవరిని బలవంతంగా ఖాళీ చేయించము అని చెప్పిన మాటలు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇట్లాంటి న్యూస్లు చాలా దగ్గరలు వచ్చినాయి. మేమేదో అసత్య ఆరోపణలు చేసినాం, మాకేంటి అవసరం, ప్రజలకు అండగా నిలబడుకోవడమా మేము చేసిన తప్పు? దీని గురించి వాస్తవాలను నేను మీ దృష్టికి నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఈయన ఏదైతే ఈ ప్రచారం నిన్న ఆయన ప్రెస్ నోట్ రిలీజ్ చేసి చెప్పినాడో నేను దాని గురించి మీకు కొన్ని విషయాల్ని మీ దృష్టికి నేను తీసుకొని వస్తాను. అక్కడ సుమారుగా థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అండి వన్ ఫార్టీ ఫైవ్ ఫ్యామిలీస్ ఆ రైల్వే ట్రాక్ అనుకొని ఆ బర్మాషాల గుంట దగ్గర ఈ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ అందరూ కూడా పాపం పేదరికంలో ఉండేటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. అయితే వారందరినీ కూడా రెండు వేల పద్నాలుగులో అనుకుంటాను అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా తొలగించి ఆ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ చేయాలని అని ప్రయత్నం జరిగింది. ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ అండగా నిలబడింది. వాళ్ళకి చెప్పింది ఒకటే, ఈ రోజు కూడా ఒకటే చెప్తున్నాం, వాళ్ళని బలవంతంగా పంపించకుండా ఎక్కడొక దగ్గర ఇల్లు చూపించండి, వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు దాకా వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు, స్థలం ఇవ్వలేదు, ఇది వాస్తవం. ఒకవేళ ఇచ్చిందంటే మీరు ఏ నిర్ణయం తీసుకోవచ్చు. ఇవ్వల ఇవ్వమని రెండు వేల పద్నాలుగులో ఒకసారి అడిగారు, అప్పుడు అదే చెప్పడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా అడిగారు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా అడిగారు. అయితే రెండు వేల ఇరవైలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోవిడ్ టైం అయిపోయిన తర్వాత వాళ్ళకు ఆరు అంకణాల స్థలాలు వాళ్ళందరికీ కూడా కేటాయించడం కానీ దాంట్లో వారందరూ కూడా హౌస్ కట్టుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లక్ష యాభై వేల రూపాయలు, అలానే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక థర్టీ థౌజండ్ లక్ష ఎనభై వేల రూపాయలని శాంక్షన్ చేయించడం కూడా జరిగింది. అయితే వాళ్ళు ప్రత్యేకంగా ఇంకా ఇల్లు బాగుండాలని వాళ్ళ కాయ కష్టం చేసుకొని ఇంకొక ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు కూడా కొంతమంది ఆ కాంట్రాక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే అవన్నీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినటువంటి ఆ ఇల్లు అన్నీ కూడా ఆగిపోయినాయి. ఈ వన్ ఇయర్లో ఆ ఇల్లులు ఎక్కడ కూడా ముందుకు అడుగుపెట్టల. అయితే ఈ క్రమంలో ఒక పది రోజుల క్రితం వారందరినీ కూడా ఆ ఇల్లులు ఖాళీ చేయమని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇల్లులు పగలగొట్టారు. నేను మీకు ఇప్పుడు వీడియో చూపిస్తా. వాళ్ళు చెప్తున్నారు కదా, మేము అసలు ఏమీ చేయలేదు వాళ్ళని, వాళ్ళని ఎట్లాంటి ఇబ్బంది పెట్టలేదు, వైసీపీ చేస్తున్నటువంటి ఇది అసత్య ప్రచారం అన్నారు కదా. ఇల్లులు పగలగొట్టారండి. ఆ కళ్ళ నీళ్లు చూడలేం మహిళలది. ఆ తర్వాత మాకు మనకు తెలిసింది విషయం. తెలిసిన తర్వాత వారందరినీ కూడా విచారిస్తే చిన్న చిన్న బిడ్డలు, ముసలోళ్ళు, అనారోగ్యవంతులు అందులో చాలామంది ఆ ఇళ్లలో ఉన్నారు. వాళ్ళందరినీ పరామర్శించిన తర్వాత ఆ తర్వాత రోజు మరలా డిఎస్పీ కానీ వీరందరూ కూడా వెళ్ళి మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే బలవంతంగా బయట పంపించాల్సి వస్తుందని చెప్పి వారందరినీ కూడా వార్నింగ్ ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత అప్పుడు నా దృష్టికి వచ్చినప్పుడు నేను ఆ రోజు ఆర్డీఓతో మాట్లాడాను, కమిషనర్తో మాట్లాడాను, తహసీల్దార్తో మాట్లాడాను. వాళ్ళందరూ కూడా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు, చూద్దాం చేద్దాం అని చెప్తా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళా నాలుగో తారీఖున ఒక అక్కడ అనౌన్స్మెంట్ ఒకటి చేయించారు, వెహికల్ పంపించి. ఆరో తేదీ సాయంత్రం లోపల మీరు కనుక ఖాళీ చేయకపోతే ఆరో తేదీ సాయంత్రం మీకు కరెంట్ కట్ చేస్తాం, ఆరో తేదీ నైట్ జేసీబీని పెట్టి ఇల్లు అన్నింటిని కూడా పగల కొడతామని చెప్పి అక్కడ అనౌన్స్మెంట్ ఆటో పెట్టి అనౌన్స్మెంట్ చేయించారు. ఆ రోజు నేను అది తెలుసుకొని నేను మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడాను. కలెక్టర్ గారు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయినారు. మీరు చెప్పేది నిజమండి, వాళ్ళని రోడ్డు మీద నిలబడి నేను ఆయనతో ఒకటే చెప్పాను, సార్ వాళ్ళని కనుక మనం ఈరోజు అవన్నీ కనుక బలవంతంగా జేసీబీ పెట్టి కనుక ఆ ఇల్లు కనుక తొలగిస్తే వాళ్ళ చెట్ల కింద ఉండాలన్నా కూడా ఎండాకాలంలో ఉండలేరు సార్, వాళ్ళకి చిన్న నీడ కూడా లేదు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన తర్వాత కలెక్టర్ గారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వెంటనే ఆయన ఆర్డీఓకి ఫోన్ చేసి, ఆర్డీఓ నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి నాకు నాలుగో తేదీ సాయంత్రం నాకు చెప్పడం కూడా జరిగింది. అయితే మళ్ళీ ఐదో తేదీ మళ్ళీ ఆటోని పెట్టి మీ ఇళ్ళన్నింటినీ కూడా రేపు సాయంత్రం కూలదోస్తామని చెప్పి మరలా అక్కడికి మనిషిని పంపించారు. అప్పుడు మేము అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితిని అంతా చూసి అప్పుడే అక్కడ ఒక మనిషి కూడా చచ్చిపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తి దగ్గర కూడా కొద్దిసేపు ఉండి వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని చెప్పాం, మీకేం కాదని చెప్పి. మళ్ళీ వాళ్ళందరినీ తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, టిడ్కో హౌసెస్ మనకి ఖాళీగా ఉన్నాయి, టెంపరీగా వీళ్ళందరినీ టిడ్కో హౌసెస్లో పెడతాం, ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా ఓన్ హౌసెస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీరందరినీ కూడా అక్కడికి షిఫ్ట్ చేస్తామని చెప్పి ఆ రోజు ఒక మాట కూడా ఆయన చెప్పినారు నిన్న. చెప్పిన తర్వాత అదే మాటను వాళ్ళకి చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ ప్రాసెస్ అంతా జరిగి మేము ఇంత కష్టపడిన తర్వాత నిన్న సాయంత్రం నారాయణ గారి దగ్గరికి కూడా వీళ్ళు వెళ్ళారు. నేను నారాయణ గారిని కూడా ఎక్కడ నేను తప్పు పట్టలేదు. ఎందుకని నేను ఆయన తప్పు పడితే నాకు నా మీద కోపాన్ని మళ్ళీ వాళ్ళ మీద చూపిస్తారని నేను ఆయన్ని మీడియా పరంగా కూడా రిక్వెస్ట్ చేసుకున్నాను. సార్ మీరు పెద్ద మనసు చేసుకొని ఆ పేదవాళ్ళని కనికరించండి, వాళ్ళకి ఏదైనా ఇల్లు చూపించండి, వెళ్ళిపోతారు. మేమేం డెవలప్మెంట్ యాక్టివిటీస్కి వ్యతిరేకం కాదు, ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు, మీరు ఆల్టర్నేటివ్ చూపించండి అని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే వైసీపీ వాళ్ళు చేస్తున్న అసత్య ప్రచారాలు నమ్మొద్దని చెప్పి ఆయన ఆయన ఒక ప్రెస్ నోట్ పంపించినారు. దాంట్లో మీడియాలో కూడా చాలా వచ్చింది. నేను చాలా బాధపడ్డాను. నేను ఎప్పుడు కూడా ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించాలనుకోలే, తప్పు అయితే తప్పనే చెప్తాం. పేదవాళ్ళు కళ్ళ నీళ్ళు వస్తాయి వాళ్ళ విషయాన్ని చూసినప్పుడు. సో ఇప్పుడు ఇంత ఎఫర్ట్స్ పెట్టాం మేము, రెండు రోజులుగా అందరితో కూడా మాట్లాడి ఆ ఇల్లు పడిపో ఆ ఇల్లు కొట్టేయనీయకుండా కాపాడడానికి కూడా ప్రయత్నించడం జరిగింది. ఈరోజు ఆయన ఏం చెప్తున్నారు, మేము అసలు ఏ విధమైనటువంటి వాళ్ళకి ఇబ్బంది కలిగించలా, మా డిపార్ట్మెంట్స్ నుంచి వాళ్ళకి ఎలాంటిది లేదు, ఇవన్నీ అసత్య ప్రచారాలు, మేము వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించిన తర్వాతనే మార్పించాలని అనుకున్నాము అని చెప్పారు. నేను మీకు అక్కడ జరిగినటువంటి ఒక చిన్న ఒక నిమిషం వీడియోని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూపించమ్మా. ఇల్లుని పగలు కొట్టారు. వారం క్రితం రైల్వే వాళ్ళు వచ్చి ఆ విధంగా ఇళ్ళని ధ్వంసం చేశారు.
దారులు గొప్ప పరుగులు గొప్పలు మేము ఉన్నాం మేము. మరి ఇంత ఇంత సైకిల్ అయితే న్యాయమా? అసలు మాకు సొంతంగా మాకు పట్టాలా మాకు ఈ గొప్ప చూస్తే ఇది చేస్తున్నారు. ఎవరిని అడగాలా? మొత్తం ఇల్లు కదా చూసినా మీరా? ఒకసారి కట్టి రేకులు వేసుకోవాలా? మా పరిస్థితి మారాలి అంటే ఉంచు పెట్టేసారి మాకేమో ఇల్లు వచ్చిందా? వాళ్ళు వాడికి తెలియదా? ఇదే న్యాయం చేస్తారు ఇక్కడ. కెసిరాని వాడికి ఇదే న్యాయం చేస్తున్నారు అందరూ కలిసి. ఆడపిల్లల్ని పెట్టుకుని ఇక్కడ వచ్చి ఉండేటంటే ఆ పరుగులు గొప్పగా ఉన్నాను నేను.
తప్పు కాదండి. అదేవిధంగా తర్వాత రోజు మళ్ళీ పోలీస్ ఆఫీసర్స్ వెళ్ళి మీరు వెళ్తారా లేకుంటే మేము జేసీబీ పెట్టి మిమ్మల్ని బలవంతంగా బయట పంపించాలా అని చెప్పిన వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇద్దరు డిఎస్పీలు వెళ్ళారండి, టౌన్ డిఎస్పీ వెళ్ళారు, రైల్వే డిఎస్పీ వెళ్ళారు, పోలీస్ ఫోర్స్తో వెళ్ళారు అక్కడికి. సౌండ్ పెట్టు.
మీరు ముందు నుంచి టైం అంటే ఏంటమ్మా? ముందు నుంచి అనౌన్స్ చేస్తున్నారు కదా, అనౌన్స్ చేస్తున్నారు, ఇంకేం ఉంటది అవునా?
ఆల్రెడీ పోతే
వినండమ్మా, సరే మీరు గవర్నమెంట్ ఫేక్ ఇచ్చింది అనేది అంతా పక్కన పెడితే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు స్టార్ట్ వాళ్ళు వాళ్ళ ఆర్డర్స్ ప్రకారం వాళ్ళు ఇల్లు ఖాళీ చేపిస్తారు. మేము పోలీస్ వాళ్ళని ప్రొటెక్షన్ కి మేము వస్తాము. తర్వాత మీ ఇష్టం. ఇంతే.
వాళ్ళు చెప్పింది ఏంటి? ఖచ్చితంగా వాళ్ళు రైల్వే వాళ్ళకి కావాలా, మీరు వెకేట్ చేయాలా, రేపు సాయంత్రం మేము వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా బలవంతంగా ఇక్కడి నుంచి పంపించేయడం జరుగుతుంది అని చెప్పి నాలుగో తారీఖున పోలీసు ఫోర్స్ వెళ్ళింది. ఐదో తారీఖున టెంట్లు వేసుకున్నారు, అవన్నింటిని కూడా డెమాలిష్ చేయడానికి, వీళ్ళందరినీ కూడా బలవంతంగా షిఫ్ట్ చేయడానికి. ఆ పరిస్థితిలో వైఎస్ఆర్సీపీగా మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళ కష్టాలని ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ తీసుకురావడానికి ప్రయత్నించి కష్టపడ్డాం. ఈరోజు అది పక్కన నిలబడుకొని ఉన్నారు వాళ్ళంతా. మీరు అడగచ్చు ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు అన్నది. సో కలెక్టర్ గారు రెస్పాండ్ అయినారు. నేను కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాను, పేద ప్రజల పట్ల మీరు చూపించినటువంటి ఆ అభిప్రాయాన్ని వెంటనే మీరు రెస్పాండ్ అయిన విధానానికి మాత్రం నేను ఎప్పుడు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి గవర్నమెంట్ చూడాలా, అలాంటి పేదలను నిర్దాక్షిణ్యంగా మనం బయట పంపించేస్తే వాళ్ళు ఎలా బతుకుతారండి? వాళ్ళకి మేమేమడుగుతున్నాం, మేము ఇప్పుడు చెప్పే కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు రైల్వే ఎక్స్టెన్షన్ పనులకి వైఎస్ఆర్సీపీతో సహా ఏ ఒక్కరు కూడా మీకు అడ్డం కాదు. అక్కడ మీకు రైల్వే రైల్వే స్థలం ఎంత ఉందో అంతవరకే మీరు ఆక్యుపై చేసుకోండి, మిగతా దాంట్లో మీరు పాపం పేదవాళ్ళని ఏమీ లేపాల్సిన అవసరం లే. రైల్వే ట్రాక్ ఎంతవరకు ఉందో అక్కడ ఉన్నటువంటి సుమారుగా నలభై యాభై కుటుంబాలు ఉంటే ఆ నలభై యాభై కుటుంబాలు కావాలంటే షిఫ్ట్ చేయడానికి మేము వాళ్ళని చెప్తాం. అయితే ఆ నలభై యాభై కుటుంబాలకి టెంపరీగా ఇప్పుడు టిడ్కో హౌసెస్ ఖాళీగా ఉన్నాయి కదా, ఆ టిడ్కో హౌసెస్ వాళ్ళకి ఇవ్వండి. ఆ టిడ్కో హౌసెస్ ఇచ్చిన తర్వాత ఈ ఆరు ఎకరాల సైట్లో ఏదైతే డబ్బులన్నీ వచ్చేసి ఉన్నాయో, కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు ఉన్నాయో ఆ ఇల్లులు కంప్లీట్ చేయించండి. ఒక వన్ మంత్లో కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ చేయించి వాళ్ళు అక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ చేయండి, ఎవ్వరు కూడా ఇబ్బంది పడదు. రైల్వే డిపార్ట్మెంట్ స్థలం ఎంత ఉందో అంత మాత్రమే తీసుకోండి, మిగతా దాంట్లో అంతా కూడా వచ్చే వాళ్ళందరినీ కూడా లేపాల్సినంత అవసరం ఏంటి? మీరు గమనించారు కదా ఎంత దారుణంగా కొట్టేశారు. వాళ్ళందరూ అడ్డుపడి మళ్ళీ ఆపుకున్నారు. ఆ తర్వాత మేము వెళ్ళాం, మేము వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడ్డాం. దీన్ని ఎక్కడన్నా మేము ప్రచారం చేసుకున్నామా? దాన్ని ఇష్యూ చేయాలంటే అక్కడ గందరగోళం చేయొచ్చు కదా, చేయదలుచుకోలే. వాళ్ళకి మంచి జరగాల, న్యాయం జరగాలని వైఎస్ఆర్సీపీ ఆలోచించింది. ఈ రోజు మా మీదనే మీరు బురదయ్యాలని చూస్తే ఏ విధంగా చెప్పాలండి? ఇట్లాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇక మీద అదే చెప్తా ఉన్నాను, వీటన్నింటినీ కూడా ఇంకా ప్రజలని అప్రమత్తం చేయడానికి కానీ, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది అయినా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున పోరాటం చేయడానికి కానీ మా క్యాడర్ కానీ మా నాయకులు కార్యకర్తలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారని మాత్రం తెలియజేస్తా ఉన్నాను.